Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
మెదక్ జిల్లా ramayampet మున్సిపాలిటీలో సీసీ రోడ్డు డ్రైనేజీ పనులు మరియు బీటీ రోడ్డు పనులు చాలా వేగవంతంగా కొనసాగుతున్నాయి. మెదక్ ఎమ్మెల్యే mynampalli rohithrao ఆధ్వర్యంలో శరవేగంగా వేగవంతంగా ముందుకు వెళుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు చౌదరి సుప్రభాతరావు, వెంకట్రెడ్డి, భీమే యాదగిరి, ఎన్నిశెట్టి అశోక్ పార్టీ నాయకులు ramayampet అభివృద్ధి పనులు తొందరగా కొనసాగుతున్నాయన్న దానికి నిదర్శనం.
ఉండాలా కొంచెం అన్న. జరిగే జరిగే కొంచెం జరుగు, ఒక్క నిమిషం.
ramayampet పట్టణంలోని పదో వార్డులోని సాయిబాబా మందిరం గల్లీలో ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఈ ఈ ఈ గల్లీలోని పెద్ద మనుషులంతా రిప్రజెంట్ చేయడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు స్పందించి తక్షణమే పని స్టార్ట్ చేయమని మాకు ఆదేశించడం జరిగింది. నిధులు కూడా మంజూరు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి under ground drainage, C C road, ఏమైనా ఎలక్ట్రికల్ పని ఉంటే కూడా చేయించమని చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తం పని పూర్తయ్యే వరకు మా వాళ్ళు ఉండి ఎమ్మడి ఉండి చూసుకొని పని చేపిస్తారని ఈ ప్రాంత వాసులందరికీ తెలియజేస్తాం.
డ్రైనేజ్ మధ్యలో నేను అటు పెట్టిన మనిషి.
పదో వార్డులో ఎమ్మెల్యే రోహిత్ రావు గారి ఆదేశాల మేరకు సాయిబాబాగూడలో గతంలో దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కాలనీ ఏర్పాటు నుంచి ఇంతవరకు కూడా ఏ నాయకులు కూడా ఇక్కడ సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఏర్పాటు చేయడం చేయలేదు. ఈరోజు రోహిత్ గారు వెంటనే స్పందించి ఆయన దృష్టికి తీసుకెళ్ళగానే వెంటనే స్పందించి ఈరోజు రాజేంద్రనగర్ నుంచి అక్కడ సాయిబాబా రోడ్డు వరకు కూడా underground drainage, C C road, electricity పనులు ఏమైనా ఉంటే కూడా అన్ని కూడా క్లియర్ చేసి ఈ కాలనీ వాసులకు అందరికీ కూడా అనుభ అందుబాటులో తేవాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశించడం. ఆయన ఆదేశానుసారం ఈరోజు పనులు ప్రారంభించడం జరిగింది.
నమస్తే దామన.
అదే నైట్ ప్యాంట్ షర్ట్ మీద రావాలి నేను.
ఖాళీ ఐసా.
పని స్టార్ట్ అయినట్టే.
ఈడ దాకా ఈడ వస్తుంది అన్న, వెనకకి నల్ల బుక్ కొంచెం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.